హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే. ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఒకసారి చూద్దాం. ప్రభుత్వానికి అన్నదాతల వేడుకలు ఏంటంటే పట్ట పంట నష్టపోయిన రైతులందరికీ పరిహారం ఇవ్వండి. భారీ వర్షాలు వరదలు నింపిన పీడకలలను మర్చిపోలేకపోతున్నాం. పంట పొలాలు నష్టపోవడమే దుఃఖం అంటే వ్యవసాయ భూముల్లో మట్టి కంకర మేటలు వేసిపోయి అవి తొలగించాలంటే మాకు చాలా ఒక కాలం పట్టేటట్టుంది. ఆ మీరిచ్చే పదివేలు మాకు ఏ కొసకు సాలవు, కానీ ఈసారి సాగు చేసిన ప్రతి ఒక్కరికి మీ పైసలు అందేలా చూడండి. మొన్నటి రైతు రుణమాఫీ లేక లెక్క చేయకండి సారు. రైతు కౌలు రైతు అనే తేడా చూపకండి. అందరికీ నష్టపరిహారం అందివ్వండి. నష్టపరిహారంపై పూర్తి నివేదిక తెప్పించుకుని పైసలు కేటాయించండి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇదొక్క ఇదొక్కటన్నా మీరు కరెక్ట్ అమలు చేయండి సారు. నిజానికి ఆ రైతాంగం గురించి రోజు మనం చూస్తూనే ఉంటున్నాము. ఉన్నటువంటి రాజకీయ సమస్యలే కాకుండా రైతుల సమస్యలను కూడా మెయిన్ పేజ్లో ప్రజెంటేషన్ ఇవ్వాలి. కానీ ఈనాడు రైతుల గురించి రైతులను పక్కకు పెట్టి రాజకీయ గొడవలు పంచాలే మెయిన్ పేజ్ ప్రజెంటేషన్ గా మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు ఆ అస్తవ్యస్తంగా మనం ఖమ్మంలో చూసినాం. ఈనాడు ఆ వరదల కారణంగా పంట పొలాలు ఏ విధంగా నష్టమైనాయి, రైతులు ఏ విధంగా నష్టపోయినారు అని చెప్పేసి. సో ఖచ్చితంగా వాళ్ళకి నష్టపరిహారం అంది. వాళ్ళు నష్టపరిహారంతోనే వాళ్ళు చేసుకునే ఆ పదివేలు ఏ కోసం కూడా సరిపోదు, వాస్తవానికి అది నిజం. కానీ నాడు ఆ వరదల దాటికి వచ్చినటువంటి ఉసుక, కంకర, రాళ్ళు, రప్పలన్నీ వచ్చి ఆ పొలంలలో మడ్లలో ఉన్నాయి. సో తొలగించుకోవాలంటేనే ఈనాడు ఆ ట్రాక్టర్లు పెట్టి జేసీబీలు పెట్టి వచ్చో అన్ని నెట్టాలంటేనే ఆ పైసలు కూడా సరిపోవు. సో ఉన్నటువంటి ప్రభుత్వం రైతాంగానికి ఎక్కడైతే ఆ పంట నష్టం జరిగిందో వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. శాంతికే ప్రాధాన్యం, క్వాడ్ కూటమి ఎవరికి వ్యతిరేకం కాదు, స్వేచ్ఛాయుత ఇండో పసిఫిక్ కోసమే కూటమి. చైనాకు పరోక్షంగా ప్రధాని మోడీ కౌంటర్. క్వాడ్ దేశాల సదస్సులో ప్రధాని ప్రసంగం. భారత్కు చెందిన పురాతన వస్తువుల అప్పగింత ప్రధాని మోడీ పర్యటనలో అమెరికా నిర్ణయం. సో ఇక్కడైతే మరి నాడు క్వాడ్కి వ్యతిరేకం కాదు, సో అందరం కలిసిమెలిసి ఉండాలి అన్నట్టుగా మోడీ గారు నిర్ణయించుకున్నారు. అదేవిధంగా భారత్కు చెందిన పురాతన వస్తువులను కూడా ఉన్నటువంటి వారు అప్పగించేటటువంటి చాలా సంతోషకరం. సో ఈనాడు మ్యూజియంలో కూడా మనవి మనం అవి చూడొచ్చు. One state one digital card కొత్త వ్యవస్థకు కాంగ్రెస్ సర్కార్ శ్రీకారం. పైలట్ ప్రాజెక్టుగా అమలుకు నిర్ణయం. సంక్షేమ పథకాలన్నిటికీ ఒకటే కార్డు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుతో ఆరోగ్య సేవలు, ఎక్కడైనా పథకాలు పొందేలా చర్యలు. కొత్త రేషన్ కార్డులు ఇస్తామంటారు, మళ్ళీ ఇదేమో మళ్ళీ ఇది ముందుకు తీసుకొని వచ్చినారు. ఉన్నదే ఆడ సరిగ్గా అయితే లేదు రేషన్ కార్డులు ఇచ్చుడు, మళ్ళీ ఇది one state one digital card అని అని చెప్పేసి మళ్ళీ కొత్తగా తీసుకొస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. పది తెచ్చి ముంగట వేసుకుంటే ఏది చక్కగా కాదు. ఈనాడు ప్రజలకి రేషన్ కార్డు లేకనే ఇబ్బంది పడుతున్నారంటే ఒకటే one state one digital card అన్నట్టుగా మీరు చెప్తున్నారు. ఈనాడు ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి, వాటి మీద మీరు అంట అంటున్నట్టుగా ఇక్కడ ప్రజా ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్టుగా అమలుకు నిర్ణయం అన్నట్టు పైలట్ ప్రాజెక్టుగా ప్రజల సమస్యల మీద అధికారుల మీద ఫోకస్ చేయండి. ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో దాని మీద పైలట్ ప్రాజెక్టుగా ముందుకు తీసుకురండి. సో అప్పుడు ప్రజల సమస్యలు తీరుతాయని చెప్పేసి నేను కోరుతున్నాను.
చైల్డ్ పోర్నోగ్రఫీ చూడటం నేరమే, డౌన్లోడ్ చేసుకోవద్దు, షేర్ చేయొద్దు, పోక్సో చట్టంలో చేర్చాలని కేంద్రానికి సూచన. మద్రాస్ హైకోర్టు తీర్పును రద్దు చేస్తూ తీర్పు, ఆ పదాన్ని ఉపయోగించొద్దని ఆ సుప్రీం ఆదేశాలు. ఏదైతే పిల్లలకి మరి పోర్నోగ్రఫీ దాని మీద అవగాహన కల్పిస్తూ ఉన్నటువంటి ఏజ్ ఏజ్ని ఆ పరిమితి మించి లోబడి ఉన్నటువంటి వారు ఏ విధమైనటువంటి ఈనాడు అత్యాచారాలకు పాల్పడుతూ, సో ఆ వీడియోగ్రాఫ్స్ చూడడం వల్ల ఈనాడు యువతలో కొంచెం మార్పులు వస్తున్నాయి. సో దానికి ఈనాడు అత్యాచారాలకు పాల్పడుతున్నారు కాబట్టి సో దాన్ని తొలగిస్తూ ఈనాడు అటువంటి వారిపైన కూడా చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కోర్టు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఖరీఫ్ నుంచే ఐదు వందల బోనస్, ఇది విప్లవాత్మక నిర్ణయం అని మంత్రి ఉత్తమ్ కామర్ కుమార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని హామీ. తొలిసారి నలభై మెట్రిక్ టన్నుల ధాన్యం నిల్వకు గోడౌన్లు ఏర్పాటు చేసినట్లు వెల్లడి. జనవరి నుంచి చౌక ధరల దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ, పౌర సరఫరా శాఖ అధికారులతో మంత్రి ఉత్తమ్ కుమార్ సమీక్ష. సో ఏ పాటు గత ప్రభుత్వం అంతకుముందు కూడా సన్న బియ్యం సన్న బియ్యం అన్నారు, ఏదో ఒక నెల ఇచ్చారు, రెండు నెలలు ఇచ్చారు, కథం. అది అటే పోయింది, ఇది ఇటే పోయింది, అందరు సంచులు చదువుకొని దొడ్డు బియ్యం పట్టుకొని పోతారు. ఇక మీరే పాటిస్తారో చూద్దాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి సన్న బియ్యం వస్తాయా, దొడ్డు బియ్యం వస్తాయా, ముక్కుపైన బియ్యం ఇస్తారా, పురుగులు పట్టిన బియ్యం ఇస్తారా చూడాలి. భాజపా బహుజన వ్యతిరేకి, కులగణన పేరు చెబితేనే మోడీకి భయం, బహుజనులు వారి హక్కులను పొందడం బహుశా బీజేపీకి ఇష్టం లేదేమో. మాపై ఎన్ని వ్యతిరేక ప్రచారాలు చేసినా రిజర్వేషన్లను మాత్రం కాపాడుకుంటాం, వెనుకబడిన వర్గాల వారికి న్యాయం చేయడమే మా లక్ష్యం, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. సో మీరు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, సెంట్రల్ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయినారు? అది కూడా ప్రజలకు చెప్పాలి కదా రాహుల్ గాంధీ గారు. ఇప్పుడు ఆ కులగణన పేరు చెబితే మోడీకి భయం అని చెప్పేసి మీరు అంటున్నారు, అప్పుడు మీరు ఎందుకు కులగణన ఎందుకు చేయలేదు, ఎందుకు చేపట్టలేకపోయినారు? సో ఈనాడు బీజేపీ ప్రభుత్వం చేపట్టలేకపోతే బీజేపీ ప్రభుత్వం మీద వ్యతిరేకిస్తారు ప్రజలు. ఈనాడు మీరు చేపట్ట చేపట్టలేకపోయినారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు వాళ్ళు బీజేపీ ఉన్నటువంటి బహుజనుల వ్యతిరేకి బీజేపీ అని చెప్పేసి మీరు అంటున్నారు. మరి మీరు ఎందుకు వ్యతిరేకమైనారు అప్పుడు? ప్రజలు ఆలోచించాలి ప్రతి ఒక్కటి. ఈనాడు మీరు చెప్పంగానే నమ్మితే ప్రజలు పిచ్చోళ్ళు ఏం కాదు. రాహుల్ గాంధీ గారు మీరు ఎందుకు చేయలేకపోయినారు అది చెప్పండి ఫస్ట్. వెనుకబడిన వర్గాల వారికి న్యాయం చేయడమే నా లక్ష్యం, మరి ఎందుకు చేయలేదు? మీరు న్యాయం చేసి ఉంటే ఇప్పటికి ఇంకా న్యాయం గురించి ఎందుకు దేవులాడుకుంటుండే, ఎందుకు అడుక్కుంటూ కూర్చుంటుండే వెనుకబడిన వాళ్ళు? యూట్యూబ్ ఛానళ్లకు గుర్తింపు ఇద్దామా? జర్నలిజం విలువలకు కట్టుబడి ఉండాల్సిందే, రిజిస్ట్రేషన్ నిబంధనలు పాటించాల్సిందే, భావ స్వేచ్ఛ పరిమితులకు లోబడి కార్యక్రమాలు, మీడియా అకాడమీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం, పాల్గొన్న ఎడిటర్లు, సీనియర్ జర్నలిస్టులు. ఖచ్చితంగా ఈనాడు ఈనాడు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఎంతో విలువాత్మకమైనటువంటి సమాచారాన్ని సేకరిస్తూ ప్రజలకు చూపిస్తుంది. ఈనాడు యూట్యూబ్ ఛానల్ పైన కొన్ని రాజకీయ ప్రభుత్వాలు కూడా ఆధారపడి ఉన్నాయి. ఈనాడు మెయిన్ ఛానల్స్ ఏదైతే ఫోకస్ చేయలేకపోతుందో ఉన్నటువంటి కొన్ని ఛానల్స్ నాయకుల చేతులలో ఉన్నాయి కాబట్టి వన్ సైడ్ గా చెప్పడం జరుగుతుంది. కానీ ఈనాడు యూట్యూబ్ ఛానల్స్ వల్ల మన తెలంగాణ రాష్ట్రంలో ఎంత పర్ఫెక్ట్ గా వర్క్ చేస్తుందో మనం చూసుకోవచ్చు. సో కొన్ని ఛానల్ ఇల్లీగల్ ఛానల్స్ ఉంటుంటాయి, ఏదో చిల్లర మల్లర ఛానల్ ఉన్నాయి, కానీ కొన్ని ఛానల్ మాత్రం బాగా వర్క్ చేస్తుంది. సో అటువంటి ఛానళ్ళను గౌరవించుకోవాలి. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆ యూట్యూబ్ ఛానల్ కూడా లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్స్ కానీ కొనసాగించుకోవాలి. ఎవరైతే ఛానల్స్ పెట్టుకున్నారో ఈ విధంగా ముందుకెళ్ళి కొనసాగించుకోవాలని చెప్పేసి కోరుతాను.
అర్హులైన పేదలందరికీ రేషన్, హెల్త్ కార్డులు ఇస్తాం. ఇందిరమ్మ ఇళ్ల ఆ లబ్ధిదారుల ఎంపిక, వైద్య విద్యా వ్యవస్థలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న రోడ్లు, మరమ్మతు పనులపై ఆరా, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక ఎంపిక దగ్గరనే ఉండాలి. ఇంకా అప్పుడు ఎప్పుడో ఫామ్స్ ఇచ్చినాము, ఉన్నటువంటి ఎలక్షన్స్ కానీ అధికారం చేపట్టగానే ఫామ్స్ ఇచ్చినాము, అవి ఏమైనా ఫామ్స్ ఏడున్నాయో ఏడ తలగబెట్టినో ఉన్నాయా లేవా కూడా తెలియదు అసలు అవి. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒకటి కొత్తది తీసుకొని వస్తారు. వైద్య విద్యా వ్యవస్థలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ప్రత్యేక దృష్టి పెడుతూనే ఉంటాయి, కానీ అది ఏడున్న గొంగడి ఆడనే ఉన్నట్టు ఉంటుంది, ఏడున్న వ్యవస్థ అక్కడనే ఉంటుంది. ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ హాస్పిటల్ వ్యవస్థ చూద్దాం ఏ విధంగా ఇట్లా చేస్తారు ఏంటి. గూండాల రాజ్యం, ప్రజాపాలన కాదు గూండాల రాజ్యం. ఎమ్మెల్యే సునీత ఇంటిపై దాడి దారుణం. రేవంత్ రెడ్డి రెచ్చగొట్టే మాటలు సరికాదు. వరుస దాడులు వెనుక కాంగ్రెస్ కుట్రలు. బీహార్ను తలపిస్తున్న తెలంగాణ రాష్ట్రం. ఎమ్మెల్యే హరీష్ రావు ఘాటు విమర్శలు. శ్రీలంక అధ్యక్షుడిగా దిశానాయకే, అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన అశోక్ కుమార్ దిశానాయకే. ఆర్థిక సంక్షోభం తర్వాత తొలిసారి ఎన్నికలు. సో ఇప్పటికైనా మరి ఆర్థిక సంక్షోభం నుంచి శ్రీలంక దేశం బయటపడాలని చెప్పేసి మనం కోరుకుందాం. కూల్చివేతలు ఆపండి. దుర్గం చెరువు పరిసరాల్లో కూల్చివేతలపై హైకోర్టు స్టే. దుర్గం చెరువు నిర్వాసితులకు హైకోర్టులో ఊరట. అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోవాలని ఆదేశం. అక్టోబర్ నాలుగున లేక్ ప్రొటెక్షన్ కమిటీ విచారణ. ఆరు వారాల్లోపు ఎఫ్టీఎల్ పరిధిని నిర్ధారించాలి. బాధితుల ఫిర్యాదుతో హైకోర్టు ఆదేశాలు. సీఎం రేవంత్ రెడ్డి సోదరునికి భారీ ఊరట. సోదరునికి భారీ ఊరట. ఔటర్ బయట కూడా హైడ్రా ఫోకస్. రూరల్ ప్రాంతంలో చెరువులు నాలాలపైన దృష్టి. ఖచ్చితంగా రూరల్ ఏరియాస్ లో కూడా నాడు చెరువులు నాలాలపైన కూడా దృష్టి పెట్టాలి. ఏదైతే ఎఫ్టిఎల్ దుర్గం చెరువు ఉందో దాని ఎఫ్టిఎల్ జోన్ ని పరిమితి ఎంతవరకు ఉందని చెప్పేసి ఆ విధంగా నిర్ణయం తీసుకున్నాకనే మీరు ఆ చర్యలు చేపట్టాలి, ఈ కూల్చివేతలు ఆపాలి అన్నట్టుగా స్టే ఇవ్వడం జరిగింది హైకోర్టు. సో అది ఏ విధంగా ముందుకెళ్తుందో చూసుకుందాం. ఏడీ కాదు ఈయన కేడీ. ఏడీ శ్రీనివాసులు తలుచుకుంటే ఏదైనా జరిగిపోతుంది. ఏడీయు ఏడీయు మజాకా అంటున్న స్థానికులు. మేడ్చల్ రంగారెడ్డి జిల్లాలో ప్రభుత్వ స్థలాలు, సర్వే రిపోర్టుల్లో మాత్రం ప్రైవేటు స్థలాలు. ప్రభుత్వ స్థలాలను ప్రైవేటు పరం చేస్తూ నిలువు దోపిడీ చేస్తున్న అక్రమార్కులు. అయితే ఆ ఉన్నటువంటి సొంత ల్యాండ్ మీద పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ జాగాలలో కబ్జా చేసి కడుతున్నారు. ఆ ఫ్లాట్ ఆడనే ఉంటుంది, కానీ దాని దాని పక్క పొంటున్నటువంటి ఆ గవర్నమెంట్ స్థలం ఏదైతే ఉంటుందో ఆడ నిర్మాణాలు చేపడతారు అనమాట. ఒకవేళ అమ్మేది ఉంటే ఇదే ల్యాండ్ అని చూపిస్తారు, అమ్మి పడేస్తారు. సో ఈ విధంగా ఈయన ఏడీ కాదు కేడీ అన్నట్టుగా ఏడీ శ్రీనివాసులు ఈయన అవినీతికి దేవుడు అనమాట. అవినీతి కార్యక్రమాలకు దేవుడు లెక్క మొక్కాలి. ఏ విధంగా అవినీతి చేయాలి, ఏ విధంగా పైసలు తేవాలి, ఏ విధంగా గవర్నమెంట్ భూముల ఆస్తులు కట్టబెట్టాలి అన్నట్టుగా ఈయన మహ మంచి దిట్ట అనమాట ఈయన. సో ఇసోంటలు ఎవరన్నా ఉంటే కూడా ప్రజలారా జర చెప్పండి. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఇసోంటి అక్రమార్కుల వల్ల చాలా అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. గవర్నమెంట్ ల్యాండ్లు అమ్మడం అంటే ఆషామాషి కాదు, మంచి దిట్ట ఆయన. ప్రైమ్ ల్యాండ్స్ ప్రైవేట్ ల్యాండ్ అంటూ శటగోపం పెట్టేసే ఘనా పార్టీలు, అక్రమ సర్వేలు, లావాదేవీలు. డిఐ గంగాధర్ను పావుగా వాడుకున్న అవినీతి అధికారి డిఐ గంగాధర్ సీనియర్ అసిస్టెంట్ రవికుమార్తో భారీ వ్యవహారాలు నడిపినట్లు ఆరోప ఆరోపణలు. డిఐ గంగాధర్ ఏడి శ్రీనివాసులు చేసిన సర్వేలపై విచారణ జరిపితే కళ్ళు బైర్లు కమ్మే నిజాలు ఆ బట్టబయలు అవుతాయి. ఏడి శ్రీనివాసులు అక్రమాస్తులపై విచారణ జరిపితే హెచ్ఎండిఏ బాలకృష్ణ అక్రమాస్తుల కంటే ఎక్కువగా బయటపడతాయట. ఏడి శ్రీనివాసులను సస్పెండ్ చేసి విచారణ జరపాలని వెల్లువెత్తుతున్న డిమాండ్స్. సో ఖచ్చితంగా ఇటువంటి అవినీతి అధికారి పైన సర్వే నిర్వహించాలి. సో అక్రమాస్తులు ఏ విధంగా ఉన్నాయి, సో బినామీల లెక్క కూడా తీయాలి. ఉన్నటువంటి ఆయన ఫోన్ కాల్స్ అన్ని ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి అవన్నీ కూడా గవర్నమెంట్ జప్తు చేసుకోవాలి. ఇన్ని అక్రమాస్తులు సంపాదించి కూడా ఈనాడు పదవులలో నుంచి ఈయనను కొన కొనసాగిస్తున్నారంటే ఒకసారి ఆలోచించాలి, సస్పెండ్ చేసేయాలి. టోటల్గా ఈయనని ఏ విధంగా చర్యలు తీసుకుంటారో అధికారులు, యంత్రాంగం కూడా మరి ఇటువంటి అధికారి మరలా కొనసాగకుండా చూడాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.